నరసింహులా ఇక్కడ మనకు విలేకరు కదా, మనకు ఫోన్ చేసేది మనకు.
ఎవరు ఇచ్చారట?
ఆయన నాకు ఫోన్ చేసి, సార్ అన్న మీకు ఎవరు చెప్తారు, మేము మాకు మాత్రం నంబర్ చెప్పి నేను మాట్లాడు.
ఏంది రెడ్డి గారు?
మీరు చెప్పరా ఇలా ఈ పక్కనే మీరెందుకు ఇట్లా వస్తా ఉంటే మీరు చెప్పరా? ఇలా కొన్ని మార్కులు కదా.
ఏం మీకు చెప్తా అంటే నేను ఆడికి వచ్చి చూస్తే ఏదో దారం కట్టిందండి. ఫైర్ లైన్ కూడా చేస్తాను నేను దాంట్లో నిన్న అంత సాయంత్రం వరకు కూడా.
మరి పెట్టుండాలి కదా, మీ ఊర్లోనే పెట్టకుండా ఏ ఊర్లో పెట్టుంటారు?
తెల్లారి మేము వచ్చేది కూడా అక్కడ వచ్చినాయి. మేము మాకు పని అయిపోయింది, మేము బయలుదేరాము, విలేకరు మాకు ఫోన్ చేసినాడు.
ఇప్పుడు చూడు, అన్ని ఎవిడెన్సెస్ దొరుకుతుంది. వైర్లు పెట్టారనేది ఎవిడెన్స్ దొరుకుతుంది. ఓకేనా? ఈ గంగారం మండలం కాదు.
ఎక్కడ నువ్వు ఇక్కడ ఇటాకు వచ్చావు, మా తమ్ముడు చూసి మా సార్ చెప్తాడు.
ఎప్పుడు ఎప్పుడు చూసావు? మీ తమ్ముడు ఎవరు? రమ్మని చెప్పు.
లకా.
అంతే.
ఇది ఈ రోజే ఈ జరిగింది కోసం అందరికి బయట వచ్చింది ఈ న్యూస్. దీనికి ముందు కూడా అలాగే జరుగుతుంది డైలీ. ఓకే, అదే ఏనుగులకు మాత్రం డేంజర్ కాదు, మనకు కూడా డేంజరే. దీన్ని ఎవరు పెట్టారు?
ఇది మీరు పొలాలు అన్ని సెలెక్ట్ చేసి మేము చేయాలి. ఇది కూడా చాలా ప్రపోజల్స్ ఇది కన్సిడరేషన్లో ఉన్నాయి. బట్ ఇప్పుడు ఈ రీజన్ ఇన్సిడెంట్ జరిగింది కోసం we are very fortunate and
age అడుగు శివ.
I request all the people to help us with the forest department to support the conservation of the nature.
Elephant age ఎంత ఉంటుంది సార్ ఇక్కడ?
Around twenty five to thirty.
Twenty five. Sir, elephants ఎక్కువ తిరిగే ప్రదేశం
మరి అదే వన్ ఫిఫ్టీ ఫైవ్ మట్టిలో
అది మడి కొంచెం నీళ్ళు నిండా అదే
మామూలే, సరిపోయింది.
అది
ఇంకా లేదు ఉంటారు బాయోడు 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 అని.
ఏం తెలియదు అంటే
వేరే ఇక్కడ ఇది లో లైన్ పోయేనా? ఈ పట్టి ఏం
ఇట్లా వచ్చేసి
ఇట్లా
ఇక్కడ ఇక్కడ ఉన్నారు.
ఇంజూరీ.
లేదు, ఇక్కడ ఖచ్చితంగా ఇప్పుడు అతను తప్పించుకోవాలంటే ఎవరనేది ఏమి సస్పెక్ట్స్ అంతా బయట రావాలి,
టేప్ దూర్చు, టేప్ సంఘానికి.
ఖచ్చితంగా బయట రావాల్సిందే. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ కేసు అయితే వాళ్ళపైన వస్తుంది, ప్రిలిమినరీ కేసు అయితే వాళ్ళపైన చేస్తారు. ఎఫ్ఐఆర్ ఎస్ ఖచ్చితంగా చేస్తారు. ల్యాండ్ వాళ్ళ దగ్గర
ఇక పైకి లేపుకో.
అందరూ ప్రెస్ కొంచెం బయట నుంచి తీసుకోండి, ఇక్కడ లోపల కాకూడదు. ఫస్ట్ అందరు పబ్లిక్ పంపించండి. ఎందుకు ఇది ఇది పొలాలు ఎవరు మాట్లాడండి, మిగతా అందరు పంపించండి,
కిరణ్ పంపించే.
అందరు పంపించండి.
సార్ సార్ సార్
లేదు లేదు, భోంచేసారు.
డిఎఫ్ఓ.
లెవెన్ లెవెన్ కేవీ లైన్ కదా.
ఉమ్, ఉమ్. కొలత వేసినారు వేసినారు.
ఓకే అందరికీ నమస్కారం.
సార్ చెప్పండి.
ఆ, ఈరోజు పలమనేరు రేంజ్లో కీలపట్ల దగ్గర ఒక ఏనుగులు చచ్చిపోయింది మనకి information around one forty five దగ్గర వచ్చింది. మేము అందరు ఇక్కడ వచ్చి స్పాట్ ఇన్స్పెక్ట్ చేసాము. సో ఇన్స్పెక్ట్ చేసిన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మనకి ఏం తెలిసిందంటే it seems to be an electrocution, but మేము ఇది గురించి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో అండ్ ఈ ఏనుగులు చచ్చిపోయిన ఏనుగులు ఏనుగులు రేపు మనం పోస్ట్ మార్టం చేద్దాము with the team of veterinarian. So the case is under the investigation, but whoever did this wrong, and once once the post mortem done, then only we will get to know ఇది ఎందుకోసం జరిగింది, ఇలా జరిగింది. We will get to know. Based on that post mortem, we will take an action if we find some violation happen.
Sir, ఇది ఒంటరి ఏనుగా లేకపోతే గుంపు ఏనుగా ఏనుగులా సార్?
ఏమంటారు అంటే
మొత్తం ఇంకా ఎన్ని ఉన్నాయి సార్ ఏనుగులు ఇక్కడ?
అరౌండ్ సిక్స్టీ ఫైవ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఈ ఏరియా మాత్రం అరౌండ్ ఫిఫ్టీన్ ఎలిఫెంట్స్ తిరుగుతున్నాయి. ఇది లోన్ టస్కర్ ఇప్పుడు వచ్చింది.
సార్, ఇక్కడ చూసి మాట్లాడండి ప్లీజ్.
ఆ, ఇది లోన్ టస్కర్. ఇది కూడా రెగ్యులర్గా మేము మానిటర్ చేస్తున్నాము. బట్ ఇది ఎలా ఈ యాక్సిడెంట్ లాగా జరిగింది. మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత.